చూసారా మా అక్క పాస్పోర్ట్కి ఫోటో తీసుకుంటారు కదా, అట్లా ఉంది.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. బాగుంటాం అంటారండి, కానీ నేనైతే బాగుంటాం అంటాను. నాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది. బాగుంటారా అంటాం కదా మనం మామూలుగా, కానీ నేను అలా అనను, బాగుంటాం అంటాను అనమాట. కానీ అది నాకేం తెలియక కాదు, నాకు అలా అనడం ఇష్టం, అందుకని అలా అంటాను.
మా అక్క చెప్తుంటే బాగుంటాం అంటుంటే నాకు భలే నవ్వు వస్తుంటది.
బాగుంటాం అంటాం. అది చాలా మంది నన్ను అంటా ఉంటారు. మా పాప వాళ్ళ స్కూల్లో వాళ్ళంతా నన్ను ఎక్కిరిస్తుంటారు అనమాట. ఆంటీ ఎందుకు బాగుంటాం బాగుంటాం అంటది, బాగుంటాం కదా అని. కానీ నాకు అలా అలవాటు అయిపోయింది, అందుకని బాగుంటాం అంటాను. ఎవరన్నా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత నేనైతే బయటకు వచ్చా. మా తమ్ముడైతే రోజు వస్తూనే ఉన్నాడు, నేనైతే చాలా రోజుల తర్వాత బయటకు వచ్చా.
అది కూడా సాయంత్రం.
ఇప్పుడు వచ్చి మాకు ఎండలు మండిపోతున్నాయి మా ఊర్లో అయితే.
మా అక్క ఫేస్ చూస్తే అర్థమైపోద్దులేండి, చెమట్లు.
సాయంత్రము ఇది కూడా సాయంత్రం పూట కూడా చెమటలు వచ్చేస్తా ఉన్నాయి. తమ్ముడైతే నన్ను ఒక దగ్గర తీసుకొచ్చాడు.
7 టైము.
సెవెను అయినా చెమటలు గాలిపోతున్నాయి, మొహం అంతా చెమటలే. ఏం చేస్తాం, తప్పదు కదా, బతకాలి కదా. ఆయాసం వచ్చేస్తుంది ఈ చెమట్లకి, అసలు ఊపిరి ఆడట్లేదు, ఏదో ఒక విధంగా అయిపోతుంది, వామిటింగ్ వచ్చినట్టు అట్లా అయిపోతుంది. దానికి నేను అసలు బయటికే రావట్లేదు. కానీ కొన్ని కొన్ని పనులు తప్పవు, వస్తున్నాను. ఇంటికి పోయి బాగలేకుండా పడిపోతున్నాను. కానీ ఏం చేద్దాం.
ఇప్పుడు మా అక్కకి అంటే చాలా రోజులైంది పాపం ఒకటి తినాలని. ఆమెకి లేదులేండి, నేనే ఊరికి అట తీసుకొచ్చి రాక్క అని చెప్పా. అదేంటో చూద్దా. మా అక్క కుస్తీ పడుతుంది వాటితో. ఇప్పుడు ఈ ఐటెం చూస్తారా, ఏముంది కామనే కదా అనుకుంటారు. ఇది కామన్ ఐటమే. మా అక్కకు ఇంకొకటి తినాలనిపిస్తుంది. అంటే చాలా రోజుల నుంచి తినట్లే మా అక్క, అందుకు ఈరోజు బలవంతం చేస్తా రాక్క రాక్క అని. ఫేస్ ఇట్ట పెట్టుకొని గమ్ముగునింది. అందుకే నేను నీకు పార్టీ ఇస్తా అన్న, అప్పుడు గమ్ముగానే ఉన్నింది. లాస్ట్కి సర్లే కాసేపు ఆలోచించి సర్లే పా అన్నది. చూడండి
సాస్ వేసాను.
ఫ్రెంచ్ ఫ్రైస్.
వీటిల్లో సాస్ వేసుకుని తినడం చాలా ఇష్టం. కొంతమంది మా తమ్ముడికి నచ్చదు, మా తమ్ముడు ఇలాగే తింటాడు.
నేను సాస్ తిన్ను, మయోనీస్ అన్నా తింటాను కానీ సాస్ తిన్ను.
చాలా వరకు మా ఇంట్లో ఎవ్వరు తినరు, నేను ఒక్కటే సాస్లో తినేది, మా ఇంట్లో ఎవ్వరు తినరు. కాలుతున్నాయి
కాలుతున్నాయా?
కాదు,
చాలా రోజులకు వచ్చాం బయటికి. మా అక్కని తీసుకొని నేను ఈ టైంకి ఈ టైంకి రాను అసలు. ఇప్పుడు ఇంకో ఐటమ్ వస్తుంది, అది చూపిస్తా. హాయ్ అక్క,
మైనస్ కూడా వేసుకున్నాను.
మయోనీస్ అయిపించింది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చింది. దాన్ని మా అక్క చూసింది. ఎట్లా చూస్తుంది అంటే దాన్ని రాగానే ఆపరేషన్ చేసేస్తుంది దానికి. ఎట్లా చేస్తావు ఇప్పుడు చేయక్క, వీళ్ళు చూడాలి చెయ్యి.
అది చూడండి, అట్టా మా అక్క తినేది బర్గర్ అండి అది. ఎవరైనా ఈ ప్రపంచంలో ఇటు తింటారా బర్గర్ని?
దీన్ని తీసేస్తాను, కాలుతుంది.
ఒంటర్లేండి, ఒంటర్లేండి తినేవాళ్ళు. చూడండి ఎలా ఉందో, అదంట బర్గర్ తినే పద్ధతి.
దీన్ని తీసేస్తాను పక్కకి, రెండు తినేసి అప్పుడు దీన్ని తింటాను.
ఒకసారి పెట్టవా ప్లీజ్? అది ఒకసారి పెట్టి చూపి. వాళ్ళు బర్గర్ అని ఎట్ట నమ్మాలి వాళ్ళు?
లేదు.
ఇప్పుడు నమ్ముతారు. బ్రెడ్ ఏందో తేడాగా ఉంది, ఎక్కువ రోస్ట్ అయింది, నా కలర్ వచ్చింది.
కలరు కానీ స్మూత్గానే ఉంది,
చాలా స్మూత్గా ఉంది చూడండి, అట్టంటే వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ఫ్రెషే, కొంచెం రోస్ట్ అయింది. ఇది పరిస్థితి. ఇప్పుడు మా అక్క ఇందాక ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నట్టు తిన్నదంటే నోరు కాలిపోద్ది, అంత పొగలు వస్తున్నాయి అది.
కాలిపోతుంది. అందువల్ల తినలేను, నిదానంగా తింటాను.
ఇంకొకటి నేను ఐటెం ఏం పెట్టుకున్నానో చూద్దాం, ఓకేనా? అది చాలా టైం పడుతుంది, మీకు అర్థమై ఉంటుంది, ఈ పాటికే వస్తుందిలేండి. నెక్స్ట్ అదే చూపిస్తా. ఇప్పుడు భాగాలు చేసింది మా అక్క, ఆస్తి భాగాలు. అదిగోండి, అది ఆమె కంట, ఇది నా కంట, చూసారా? అది వచ్చే లోపల ఇది తింటా ఉండు అని చెప్పేసింది. అది ఆమె కంట. మామూలుగా కిందది కూడా తిందు, మా పాప ఉంటే కిందది మా పాపకి ఇచ్చేస్తుండే.
ఏందో కింద కూడా తిందాం.
అది తినా.
వాడికి వద్దంట.